హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను వెంకటేశ్వర నామం అయితే చేయడం కోసం అగరబత్తులు కాల్చిన తర్వాత ఆ పుల్లలతోనైతే చేస్తున్నాను. ఇవి సప్త శనివారాల వ్రతం చేసేవాళ్ళు, వెంకటేశ్వర నామం డైలీ పెట్టుకునే వాళ్ళకి ఇలా చేసి ఉంచుకుంటే బొట్టు పెట్టుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. అగరబత్తులు వెలిగించిన తర్వాత లాస్ట్గా ఆ స్టిక్స్ అయితే ఉంటాయి కదా, అవి ఇలా వీ షేప్లో కట్ చేసుకొని ఇంకో పుల్లని ఇలా ఇరిపేసుకోవాలి. ఇలా ఇరపడం వల్ల మనకు అది రఫ్గా ఉంటుందన్నమాట. రఫ్గా ఉన్నప్పుడు ఏంటంటే ఈ వీ షేప్ పైన పెడితే అతుక్కుపోద్ది. గమ్ము పెట్టిన వెంటనే అతుక్కుంటుంది, ఎందుకంటే పీస్ పీస్ అయితే వస్తాయి కదా, అతుక్కుంటుంది. దాని తర్వాత కొంచెం గమ్ము పెట్టేసుకొని ఇలా సన్నగా ఉన్న దారాన్ని వెనక సైడు ముందు సైడు ఇలా చుట్టేసుకోవాలి. బొట్టు రోజు పెట్టుకోవాలంటే మనము ఒక పుల్లతో పెట్టాలంటే అంత నీట్గా అయితే రాదు. గుడిలోకి వెళ్తే చూడండి, చిన్న స్ప్రింగ్ లాగా అయితే పెడతారు కదా, అవి మనకి జాతరలకి ఇలా వెళ్ళేటప్పుడు అయితే దొరుకుతాయి, కానీ మామూలుగా అయితే దొరకవు. మనమే ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకో ఇలాంటిది కావాలి అనిపించింది, అందుకని ఈ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనం బొట్టు పెట్టుకోవడానికి, వెంకటేశ్వరి నామం పెట్టుకోవడానికి ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపుల దారం చుట్టేసుకున్న తర్వాత ఇంకొంచెం గమ్ పెట్టేసి దీన్ని ఒక సైడ్కి ఆరనివ్వాలి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనము యూజ్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడైతే వాడకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. సప్త శనివారాల వ్రతం చేసేటోళ్ళకి మనం ఇప్పుడు 7 దీపాలు చేస్తాము. 7 నామాలు తీయాలంటే లేట్ అవుతుంది కదా. ఇలా చేసుకొని మనము అతికించుకున్నామంటే కుంకుమ బొట్టులో, విభూది బొట్టులో, గంధం బొట్టులో కానీ కొంచెం వాటర్ వేసుకొని అతికించుకున్నామంటే మనకి 7 దీపాలు కాదు, ఎన్ని దీపాలకైనా మనము నామం అనేది తీసుకోవచ్చు. మనం సప్తమ శనివారాల వ్రతం అదే 7 శనివారాల వ్రతం చేసే రోజు ఎన్ని నామాలు తీసుకుంటే అంత మంచిది. వచ్చిన వారికి పెట్టినా చాలా మంచిది. అవన్నీ చేత్తో పెట్టాలంటే లేట్ అవుతుంది కదా, ఇలాగ మనం రెడీ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం విభూది తీసుకొని కొంచెం వాటర్ వేసి చూడండి ఎంత నీట్గా చిన్నగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం చేసుకోవచ్చు. ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే అగరబత్తి పుల్లని ఎరుపు కంట ఇలా చేసుకొని ఒక్క నామం తీసేసుకుంటే మనకి వెంకటేశ్వర నామం అయితే ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చో చూడండి. సప్త శనివారాలు వ్రతం చేసేవాళ్ళు, డైలీ గోవిందనామం పెట్టుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. నాకు కూడా అప్పుడప్పుడు పెట్టుకోవాలనిపించి నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు, గంధమైన, కుంకుమైన, విభూదైన మన ఇష్టం. బొట్టు ఎలా కావాలంటే అలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత అందంగా వెంకటేశ్వర నామం వచ్చిందో చూడండి, చాలా బాగుంది కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.